పండుగ ఎంత ఆనందంగా ఉంటుందో మీరే చూడండి. మౌనిక, సర్జఖాన్పేట, కోస్గి మండలం.
సభకు నమస్కారం. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి సార్ గారికి, అలాగే వివిధ శాఖల మంత్రులు, ఎమ్మెల్యేలు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే నాతో పాటు నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకి, అలాగే ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లందరికీ నా యొక్క శుభాభినందనలు. సార్, నా పేరు మౌనిక హరీష్ గౌడ్, మాది సర్జఖాన్పేట్ గ్రామం, కోస్గి మండలం సార్. సార్, నాకు 24 సంవత్సరాలు. సార్, మా కుటుంబం నుంచి మేము వరుసగా మూడవసారి సర్పంచ్గా గెలవడం జరిగింది సార్. దీనికి కారణం మీరు మా వెంటనే ఉంటూ మీ సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు మాపై ఉండడం వల్ల మేము మూడోసారి కూడా 255 మెజార్టీతో గెలవడం జరిగింది సార్. సార్, మీరు మన కొడంగల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి కావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం సార్. సార్, గడిచిన 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో మా గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేవు సార్. ఏవైనా జరిగాయంటే అది మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు మాకు ముఖ్యమంత్రి అయ్యాక ఈ 2 సంవత్సరాల్లోనే మా గ్రామంలో అభివృద్ధి పనులు జరిగాయి సార్. అందులో భాగంగా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో భాగంగా మా సర్జఖాన్పేట్ గ్రామంలో 44 ఇందిరమ్మ ఇళ్లను నిరుపేదలకు, అది పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది సార్. అలాగే మా గ్రామంలో కోటి రూపాయల వ్యయంతో స్కూల్ బిల్డింగ్ కూడా మంజూరు కావడం జరిగింది సార్. అది కూడా ఒక 70% పని పూర్తయింది సార్. అలాగే మా గ్రామంలో 45 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను కూడా మంజూరు చేయడం జరిగింది సార్. అలాగే మా గ్రామంలో, మా సర్జఖాన్పేట్ గ్రామం చాలా పెద్దది సార్. అందులో వివిధ కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్స్ని కూడా మంజూరు చేయడం జరిగింది సార్. మా గ్రామంలో వ్యవసాయ సాగునీటి కోసం దాదాపూర్ నుండి దండం చెరువు వరకు కాలువ ద్వారా నీటిని తీసుకురావడం జరిగింది సార్. అలాగే మా గ్రామంలో సీసీ రోడ్లతో పాటు అండర్ డ్రైనేజ్ మరియు మళ్ళీ సర్జఖాన్పేట నుండి దాదాపూర్ వరకు, అలాగే సర్జఖాన్పేట నుంచి పోతిరెడ్డిపార వరకు బీటీ రోడ్లను కూడా మంజూరు చేయడం జరిగింది సార్. అలాగే మా గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. మా గ్రామం ఇలా అభివృద్ధి చెందడానికి మీరే కారణం సార్. సార్, ఇకపై కూడా మీ ఆశీస్సులు, మీ దీవెనలు మా వెంటే ఉండాలి సార్. మీ మా గ్రామంలో మూడోసారి కూడా ఇంత ఘనంగా, ఇంత మెజార్టీతో గెలవడానికి మీ యొక్క దీవెనలు, మీ అండతోనే మేము మా గ్రామాన్ని ఇంతగా అభివృద్ధి చేసుకున్నాం. ఇకపై కూడా మీ ఆశీస్సులు మాపై ఉండాలి సార్. మా ఊరిని ఇంకా ఆదర్శవంతమైన గ్రామంగా చూడాలని మా గ్రామ ప్రజలందరి కోరిక సార్.
మళ్ళీ మీరే 2029లో మాకు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాం సార్. మొదటిసారి మాట్లాడుతున్నాను సార్ మీ ముందు, ఇది అదృష్టంగా భావిస్తున్నా. చాలా చిన్న ఏజ్లో సర్పంచ్గా నిలబడ్డా. ఇంకా ఇకపై నాకు మంచి మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు.
Thank you తల్లి. Well begun is half done అంటారు. అంటే షురునే మంచిగా అయితే కొసరాక కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అని మరి మౌనిక గారు చెప్పిన.